చప్పుడు చేయొద్దు, చప్పుడు చేయొద్దు. మీకు అందరు కూడా ఊరు మంచిగా ఉండాలి, ఊరు మంచిగా ఉండాలి, కార్యక్రమం మంచిగా కావాలి, ఎటువంటి ఇబ్బందులు జరగొద్దని ఏదన్నా చెడు మంచి ఉంటే చెప్తారు. వంద మంది వంద అభిప్రాయాలు చెప్పినా అందరితోటి చర్చించి అందరికి నచ్చింది అందరికి నచ్చేటట్టుగా కార్యక్రమం చేయాలని తెలియజేస్తూ, ఎవరైనా ఏదన్నా మనసు నొప్పించేటట్టు అన్నా కూడా బాధపడేవారుంటే కార్యక్రమానికి ముందు ఉండకూడదు. ఎందుకంటే మస్తు మంది మస్తు మాట్లాడతారు, మస్తు మంది మస్తు మాట్లాడతారు. ఎవరు కూడా అన్నతో భావించొద్దు. మీరు అందరు కూడా మనసు మీదకి తెచ్చుకోకూడదు. లోటుపాట్లు ఉంటాయి కాబట్టి అందరినీ కూడా అందరినీ సంప్రదించి కార్యక్రమాలు చేయాలని మీ అందరికి మరొకసారి హెచ్చరిస్తూ, దయచేసి ఎవరిని కూడా కించపరిచే విధంగా మాట్లాడకూడదు. వాళ్ళు ఇచ్చేది పది రూపాయలైనా పది పైసలైనా ఎంత ఇచ్చినా తృప్తిగా, లక్ష ఇచ్చినా అదే రకంగా తీసుకోవాలి, రూపాయి ఇచ్చినా అదే రకంగా తీసుకోవాలి. నువ్వు ఇచ్చిన అని ఎదురు మాట్లాడకూడదు, సమాధానాలు ఇవ్వకూడదు. దయచేసి కమిటీ సభ్యులందరికీ కూడా హెచ్చరిస్తూ, మీరు చేసిన సేవకు అందరికీ కూడా చంద్రధన గ్రామం తరఫున మీ అందరికీ అభినందనలు అందజేస్తూ మీరందరూ కూడా వెనక్కి. నిగురం రాజు యాదవ్ గారు, నిగురం రాజు యాదవ్ గారు షెడ్డు కొరకు ఆయన కూడా ఐదు వేల రూపాయలు విరాళంగా సమర్పించినారు. నిగురం రాజు యాదవ్ గారు, దయచేసి మీరందరూ కూర్చోండి బిడ్డ, కూర్చోండి, మీరందరూ కూర్చోండి, కింద అందరూ కూడా కూర్చోండి. మీరు వెనక్కి జరగాలి, మీరు వెనక్కి జరగండి కొద్దిగా. దయచేసి మీరు వెనక్కి జరగండి కొంచెం. షెడ్డు కొరకు ఇంకెవరైనా దాతలు ముందుకు వచ్చే రకంగా ఉంటే దయచేసి రావాలని తెలియజేస్తూ ఇప్పుడు పర్ఫార్మెన్స్.